వేడుకలకు సుమారు ఐదు వేల మంది భక్తులు హాజరయ్యారు. ఈ వేడుకలలో శ్రీరాముని తరపున సంఘర్ష జలజ సంతోష్, సీతమ్మ తరపున నల్ల లావణ్య శ్రీనివాస్ దంపతులు కళ్యాణం జరిపించారు. ఈ కళ్యాణంలో ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సీతారాములకు పట్టు వస్త్రాలు సమర్పించగా మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావులు ప్రత్యేక పూజలు చేశారు. కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదానం చేశారు. అనంతరం కమిటీ సభ్యులు సిరిపురం రాజేష్, కల్వల జగన్మోహన్ రావులు మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితం సీతారాములకు దేవాలయం నిర్మించినప్పటి నుంచి ఇప్పటి వరకు నిరాటంకంగా శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిపిస్తున్నామని అన్నారు. మంచిర్యాల పట్టణంలోని వారితో పాటు గౌతమి నగర్ కాలనీ వాసుల ఆర్థిక సహాయ సహకారాలతో స్వామివారి కార్యం దిగ్విజయంగా కొనసాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ మెట్పల్లి కిషన్ రావు, కమిటీ సభ్యులు గోపాలరావు, శంకర్రావు, బొడ్డు శంకర్, బలభద్ర శంకర్, మాజీ కౌన్సిలర్లు కల్వల జగన్మోహన్ రావు, నాంపల్లి శ్రీనివాస్, కొండలరావు తదితరులు పాల్గొన్నారు.
పాద ప్రక్షాళనార్థ మహాసంకల్ప సామీప్య సారూప్య దశాపూర్వేషాయ శ్రీ భూక్తాప్యర్థం శ్రీ పాంచకారేణ సాలంకృత హిరణ్యో కరిష్యే. చివరిలో మీరు ఒక మాట అన్నారు, ఏమన్నారు? మహం అంటే మేము చేస్తున్నాం అని చెప్పన్నారు. అందుకే మీరు అందరు కన్యాదానం చేస్తున్న స్వామి వారికి గోదానం భూదానం అనండి. సంపన్న కనకాభరణే కృతం బ్రహ్మలోక జిగీషయ దేవసత్వేద
అందరూ కూడా వేయవలసిందిగా కోరుచున్న మంత్రం అనిపించింది కాబట్టి మామ అన్నం కాబట్టి అందరూ కూడా కన్యాదానంకి వేయాలి.
భవతే అర్ఘ్యం సమర్పయామి, భగవతే ఆచమనం సమర్పయామి, భగవతే ఆచమనం. దివ్య వృక్ష ప్రభావే శ్రీవత్స సంయుత మనోహర వక్ష భగవానికి. ఓం రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైంద్రశాగ్నిరాష్ట్రం ధారయత. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం. బలో శ్రీ సీతారామ లక్ష్మణ వరదే.
శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతా పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
బోలో సీతారామచంద్ర భగవాన్ కి. గట్టిగా చప్పట్లు అందరూ కూడా.
చంద్రాం ప్రభాసామి శతాజ్వలిని మేకం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే విశ్వదాత్మమాయాంతర అభూతమసముద్ధించ సర్వాణ్యన్మసమే గృహాత్ గంధద్వారాంతరాదర్శామి నవం శ్రియపంజర సత్యం జాసీకామసంజపేద్ మహాదేవామి. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యాయే నమః, సర్వభూతప్రదాయ నమః, సిద్ధాయ నమః, దేవోత్యే నమః, గురుభ్యే నమః, వాతప్రియాయ నమః, నమః, పద్మసుందరే నమః. వారి ప్రభుత్వాః భగవదన్ విశ్వత్తదాఖ్యత ప్రాచ్యత. ఓం అహిత్రాః సుధాదృశయా పూయమానాః అభినిందావర్ధమేనోర్ణ్యాదృశయా పూయమానాః అభినిందావర్ధమేనోర్ణ్యాత్వానందదేవతోమాః శ్రీ సీతారామచంద్ర స్వామిని హిరణ్యగర్భగర్భస్థమేవ బీజం విభావసో అనంతమన్యే ఆనంద కర్పూర మంగళ నీరాంజన దీపం సందర్శయామి. లక్ష్మీంజనాక్షాంగ సాక్షా శ్రీవత్సవక్షసే భక్తానామంగళం గురు. ఓం నమశ్చంద్రధావదర్యే నమస్తే హృదయోనియే సముద్రమే మాతా లక్ష్మీ త్వాం పాతయామ్యహం. మాంగళ్య సూత్రదేవనే యత్పుష్పం సమర్పణే నీలం సర్వదేవి మనస్సర్వదేవి సముద్రపరజీయామృదేవి మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా శుభగే సంధి
ఆపు ఆపు మేళన ఆపు.
శతార్యబలవే సావధాన శుభలగ్నే. ద్వితీయం గోక్షేణాధోస్థిర్య.
పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమజావాన్ పశుమాన్ భవతి. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. మాకేం వస్తాడా ఓ రాదు రాదు అంటే కొట్టినట్టు అవుతుంది. మీరు అట్లా దయచేసి ఇక్కడ అక్షతలు వేసి ఆపండి. దేవాలయంలో దేవాలయం తీసుకోవడం తర్వాత నైవేద్యం అంటే నైవేద్యం పుణ్యఫలం శాంతం ప్రయచ్చమేద్. వాహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. ఓం హిరణ్యపాత్రముదోరం ఏకదైవే వైజమానాయస్తే దదాతి. రాజా.
మంచిర్యాలలో దాదాపు పాతిక సంవత్సరాల క్రితం గౌతమ్ నగర్లో శ్రీరామచంద్రుల వారికి దేవాలయం నిర్మించినప్పటి నుండి ఇప్పటి వరకు నిరంట నిరం నిరాటంకంగా మరి శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుపుకుంటున్నాం. మంచిర్యాల గౌతమి నగర్ కాలనీ వాసులే కాకుండా మంచిర్యాలలో ఉన్న చాలామంది అనేక మంది దాతల సహకారంతో మరి స్వామివారి కార్యం దిగ్విజయంగా కొనసాగుతుంది. ఈ సంవత్సరం మెట్పల్లి కిషన్ రావు గారు చైర్మన్ గారి వారి నాయకత్వంలో మరి కమిటీ సభ్యులమంతా గోపాలరావు, శంకర్రావు, మరి మా గౌతమి నగర్ బొడ్డు శంకర్ గారు, జగన్మోహన్ రావు గారు మా ఇరవై ఆరు ఇరవై ఏడు రెండు వార్డులకి మా అందరికీ అగ్రజులు వారు, అలాగే మాజీ కౌన్సిలర్సు అందరి సహకారంతో పట్టణ ప్రముఖులందరి సహకారంతో ఈ కార్యక్రమాలని కొనసాగిస్తున్నాం. ఉగాది నుంచి శ్రీరామనవమి తెల్లారి వరకు పట్టాభిషేక మహోత్సవం వరకు కార్యక్రమాలు జరుగుతాయి. నవరాత్రాలు ఈసారి వసంతోత్సవ కార్యక్రమాలు నిర్వహించాం. ఈరోజు కళ్యాణం సందర్భంగా దాదాపుగా ఇక్కడ దాదాపు ఒక ఆరు ఏడు వేల మంది అన్నదానం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ బలభద్ర పాత్రుని శంకర్రావు గారు, రిటైర్డ్ హెచ్ఎం గారు భూమిక తీసుకొని మరి రాత్రి పగళ్ళు మా అందరితోటి పని చేయించి సక్సెస్ఫుల్గా చెప్పించారు. మా వార్డు జగన్ గారు, నేను, మేమందరం సహకరించాం వారందరికీ. భక్తులందరికీ కూడా మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.
మానవ జన్మ ఎత్తి మరి మనుషుడు అనేవాడు ఎలా ఉండాలి, కుటుంబంతో ఎలా ఉండాలి, మానవ సంబంధాలు ఎలా ఉండాలి, భార్యాభర్తల సంబంధాలు ఎలా ఉండాలి అనేదానికి, గురువు భక్తికి ఎలా సంబంధం ఉండాలనే దానికి రామాయణం ఒక ప్రత్యక్ష తార్కాణం. సోదరుల భావం మధ్యలో కూడా లక్ష్మణుడు, భరత శత్రుఘ్నులు కూడా రాముడు అంటే ఎంతో భక్తి భావంతో చూసి మరి ఒక దేవునిగా, ఇంట్లోనే దేవునిగా ప్రార్థించారు. మరి ఎప్పుడో త్రేతాయుగం నాటి కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఒక భగవంతు ఒక మానవ జన్మ ఎత్తి తను చేసిన కార్యక్రమాల ద్వారానే, తను చేసిన మంచి పనుల ద్వారానే రాముడు అయినప్పటికీ, అవతార పురుషుడైనప్పటికీ మానవ జన్మ ఎత్తి మరి మనందరికీ మార్గదర్శనమై ఇప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా శ్రీరామచంద్రుడు వారిని కొలువని దేశము, కొలువని ప్రదేశం ఉండదు. అలాగే మరి వారి యొక్క ఆశయాలను, రాముని యొక్క ఆశయాలను, ఆ కుటుంబం యొక్క నేపథ్యంలో జరిగిన యుద్ధకాండను కానీ, ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్స్ని కానీ, అధికార పోరు కోసం ఎలాంటి పోరు లేకుండా తండ్రి మాట జవదాటిని శ్రీరామచంద్రుని యొక్క ఆదర్శం తీసుకొని అగ్రజుడైన శ్రీరాముని యొక్క అనుచరునిగా మిగతా అన్నదమ్ములందరూ కూడా అవకాశం వచ్చినా కానీ కుర్చీ కోసం పోట్లాడకుండా కుర్చీలో రాముని పాదుకలు పెట్టి మరి రాజ్యం ఏలిన సంఘటన మనం చూసాం. భరతుడు ఇలాంటి కూడా రామాయణం నుంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సి ఉంటుంది. ఈ ఇలాంటి కార్యక్రమాలు జరగడం వల్ల, రాముణ్ణి ప్రతి సంవత్సరం తలుచుకోవడం వల్ల వారు చేసిన మంచి పనులు ప్రజల్లోకి వెళ్తాయని ఆశిస్తూ ధన్యవాదాలు.
మంచిర్యాల పట్టణం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా సీతారాముల కళ్యాణ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఏదైతే మంచిర్యాల పట్టణంలో గౌతమ్ నగర్లో నెలకొల్పిన రామాలయం టెంపుల్లో ఎవ్రీ ఇయర్ కూడా ప్రోగ్రాం బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. దానికి ఇక్కడ దాతల సహకారం, ఎవరైతే ఎంత దాతలు సహకరించినా కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో పనిచేసే ఒక మహిళా మనులు కానీ అందరూ కూడా కష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రతి ప్రోగ్రాం కూడా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉన్నది. మరి ముఖ్యంగా ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా మేము కూడా కోరుతూ ఉన్నాం. ప్రతి దానికి కూడా మీ అందరూ సహకారంగా అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎప్పుడు కూడా ఎల్లవేళలా దేవుడు మీకు ఆశీస్సులు ఉండాలని.